నమస్తే, జర్నలిస్ట్ మీ KMR. 2024 సార్వత్రిక ఎన్నికలలో వైఎస్ఆర్సీపీ ఘోరంగా వైఫల్యం చెందింది, విఫలమైంది, ఓడిపోయింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కుట్ర రాజకీయాలు, రెడ్ బుక్ రాజ్యాంగం ఆంధ్రప్రదేశ్లో 18 నెలల పాలనలో కొనసాగుతూనే ఉంది. రెడ్ బుక్ పాలన తన పని తను చేసుకుపోతుందంటూ నారా లోకేష్ గారు చాలా సందర్భాల్లో చెబుతూనే ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ కోటి సంతకాల కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా, విజయవంతంగా నడిపించారు. మరి రాజకీయంగా సంచలనాత్మకమైన నియోజకవర్గం ఉమ్మడి కృష్ణా జిల్లా గుడివాడ. మరి అలానే గుడివాడ నియోజకవర్గంలో 2024 ఎన్నికలలో ఓటమి పాలైన తర్వాత మాజీ మంత్రి kodali nani గారు అనారోగ్యరీత్యా బైపాస్ సర్జరీ అవడం వల్ల గత సంవత్సర కాలంగా పూర్తిగా రెస్ట్లో ఉన్నారు. రాజకీయ ప్రస్తావన ఎక్కడ కూడా లేదు. మరి కోటి సంతకాల కార్యక్రమంలో పాల్గొన్న kodali nani గారు చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. 6 నెలల్లో బయటకు వస్తాను, మళ్ళా ఆంధ్రప్రదేశ్లో భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారిని 29 ఎన్నికల్లో ముఖ్యమంత్రి చేయడానికి అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ అధికారంలో రావడానికి తన వంతు పాత్ర పోషిస్తాను. చాలా యాక్టివ్గా ఉంటాను. ఇక్కడ నుండి డాక్టర్ సూచనల మేరకు మాత్రం ఒక 6 నెలల పాటు బయటకు వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. 6 నెలల తర్వాత మళ్ళా వైఎస్ఆర్సీపీ సత్తా ఏంటో కూడా గుడివాడతో పాటు అన్ని నియోజకవర్గాల్లో రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి ఏ విధంగా చేయాలి, అన్ని రకాలుగా చేస్తాను కూడా kodali nani గారి ప్రకటించిన తీరు ఇవాళ రాజకీయ వర్గాల్లో పెద్ద సంచలనంగా మారింది. మరి రెడ్ బుక్ రాజ్యాంగం అనగానే గన్నవరం మాజీ ఎమ్మెల్యే మరి వల్లభనేని వంశీని, అదేవిధంగా టీడీపీ పైన ఇప్పుడు కూడా టీడీపీ పైన విమర్శల వర్షం కురిపించే జోగి రమేష్. ఈ జోగి రమేష్ని లిక్కర్ స్కామ్లో నకిలీ మద్యం కేసులో అరెస్ట్ చేశారు. నెల్లూరు జైల్లో ఉన్నాడు. వల్లభనేని వంశీని దాదాపుగా 7 నెలల పాటు జైల్లో పెట్టారు, బెయిల్ మీద ఉన్నాడు. ఇక మిగిలింది ఎవరు? kodali nani గారు. ఈ kodali nani గారు ఎప్పుడు దొరుకుతారా అని కూటమి పెద్దలు ఎదురు చూస్తున్నట్టు కూడా తెలుస్తుంది. కేసులు అంటారా, రకరకాల కేసులు పెట్టి రకరకాల సాక్షులు సృష్టించి జైల్లో పెట్టడం అనేది కూటమి రెడ్ బుక్ రాజ్యాంగం ప్రధాన లక్ష్యంగా అడుగు వేస్తుందనేది ఆ పార్టీలోనే గుసగుసలు వినిపిస్తున్నాయి. అంటే 6 నెలల తర్వాత kodali nani గారు మళ్ళీ వైఎస్ఆర్సీపీలో యాక్టివ్ అయితే టీడీపీ కూటమి పెద్దలు కానీ నారా లోకేష్ గారికి ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఎవరెవరు ఉన్నారో ఆ బుక్లో ఎవరెవరి పేర్లు అనేది ఆయన చాలా అత్యుత్సాహంగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు జరిగి తీరుతాము, అమలు జరుగుతూ ఉంటుంది 3 ఏళ్ళ వరకు అన్నట్టుగా చెప్పకనే చెప్పారు. మరి ఖచ్చితంగా రెడ్ బుక్ రాజ్యాంగంలో kodali nani గారి పేరు ఉంది రాసామని కూడా గుడివాడ కాన్స్టిట్యున్సీకి వెళ్ళినప్పుడు కూడా నారా లోకేష్ గారు చెప్పకనే చెప్పారు. అంటే kodali nani గారు కూడా రెడ్ బుక్ రాజ్యాంగంలో ఉన్నారు. అంటే 6 నెలల తర్వాత ఆయన ఆరోగ్యం కరెక్ట్గా సెట్ అయిన తర్వాత మళ్ళా రోడ్డు మీదకి వచ్చి గుడివాడకు వచ్చి వైఎస్ఆర్సీపీ కార్యక్రమంలో పాల్గొంటే మరి kodali nani గారి పైన కూడా కేసుల పరంపర కొనసాగే అవకాశం ఉందా? ఒకవేళ కేసులంటూ పెట్టే కార్యక్రమం నడిస్తే kodali nani గారు ఏ విధంగా ఎదుర్కొంటారు? మరి kodali nani గారి కోసమే ఎదురు చూస్తున్నారు కూటమిలో కొంతమంది పెద్దలు. మరి ఆయన వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఏం చేయాలో అవన్నీ కూడా రకరకాల అక్రమైన కేసులు అంటారా, సక్రమైన కేసులు అంటారా, ఏ కేసులు పెట్టి kodali nani గారిని మళ్ళీ ఇబ్బందులు పెట్టి 3 సంవత్సరాల పాటు బయటకు రాకుండా చేసే ప్రయోగం కూటమి పెద్దలు చేస్తారా? వీటి మీద చర్చ నడుస్తుంది ఆంధ్రప్రదేశ్ అంతా కూడా. మరి ప్రస్తుతానికి 6 నెలల వరకు అయితే kodali nani గారి నుంచి ఎక్కడ ఎలాంటి ప్రకటనలు రావు, రాజకీయ వ్యాఖ్యలు ఉండవు. ఏదైనా పార్టీ ఆదేశిస్తే పార్టీ ఆదేశాల మేరకు ఆ టైంలో ఆ కార్యక్రమానికి వచ్చి పార్టిసిపేట్ చేస్తారు, వెళ్ళిపోతారు తప్ప ఇక్కడ కూడా యాక్టివ్గా ఉండే అవకాశం ఉండదు ఒక 6 నెలల పాటు. తర్వాత రాష్ట్రంలో రాజకీయాలు రకరకాలుగా ఉంటాయి. ఇక ఈ రకరకాలుగా ఉన్న రూపాల్లోనే మరి 6 నెలల తర్వాత kodali nani గారు బయటకు వస్తే కూటమికి ఇంకా 2.5 సంవత్సరాలు అధికారం ఉంటుంది కాబట్టి ఇంకా వాళ్ళ టార్గెట్స్ ఉంటాయి కాబట్టి ఆ టార్గెట్స్ అనుగుణంగానే వైఎస్ఆర్సీపీలో ఎవరెవరిని జైల్లో పెట్టాలి, ఎవరెవరి మీద కేసులు పెట్టాలి, ఇవన్నీ కూడా టార్గెటెడ్గా వెళ్తున్నారు కాబట్టి kodali nani గారి టార్గెట్ ఖచ్చితంగా కూటమి పెద్దలకు ఉంటుంది. 6 నెలల తర్వాత బయటకు వచ్చిన తర్వాత kodali nani గారి పైన ఎలాంటి కేసులు పెడతారు, ఎలాంటి కేసులు పెట్టబోతున్నారు, ఏ విధమైన కేసులు పెట్టి ఇరికించబోతున్నారు, మరి జోగి రమేష్, వల్లభనేని వంశీ ఏ విధంగా కేసులు ఇరుక్కొని జైల్లో ఉన్నారు, అలాంటి పరిస్థితే kodali nani గారికి కూడా తెచ్చే అవకాశం ఉందా అంటే వైఎస్ఆర్సీపీ శ్రేణులు అయితే తీవ్రంగా ఖండిస్తున్నారు, దేనికైనా ఎదుర్కొంటా ఉన్నారు. కూటమిలో పెద్దలైతే ఆ టైం కోసం ఎదురు చూస్తూ ఉంటున్నారు. 6 నెలల తర్వాత గుడివాడ నియోజకవర్గంలో kodali nani గారి యొక్క రాజకీయ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో చూద్దాం మరి. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 DOF technology ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.